మనకు ఆల్రెడీ ఎప్పుడో తెలుసు హోపోనోపోనో చాలా మ్యాజిక్ క్రియేట్ చేస్తుంది, అద్భుతమైన సొల్యూషన్స్ ఇస్తుంది, అద్భుతంగా రిజల్ట్స్ అనేది ఇస్తుంది అని. సో ఈరోజు మీ ముందుకు నేను వచ్చేస్తున్నాను ఒక అద్భుతమైన పవర్ఫుల్ టూ కాంబినేషన్ టెక్నిక్స్తో. అదేనండి Ho'oponopono plus mirror magic technique. So మనము మిర్రర్ టెక్నిక్ సపరేట్గా తెలుసుకున్నాం, హోపోనోపోనో సపరేట్గా తెలుసుకున్నాం. ఈరోజు ఆ రెండింటిని కలిపి మనం Manifestation టెక్నిక్ చేస్తూ మరెంతో మనకు కావాల్సిన రిజల్ట్స్ని ఫాస్ట్ అండ్ చేసుకుంటున్నాం. సో బేసికలీ హోపోనోపోనో అంటేనే హో హో నో పోనో, హవాయన్ ప్రేయరు. ఇది ఒక హవాయన్ దేశం నుంచి వచ్చిన వర్డ్ అండి. హోపోనోపోనో అంటే మేక్ థింగ్స్ కరెక్ట్. మనము తెలుసో తెలియకో ఏదైనా బ్లాక్స్ అట్రాక్ట్ చేసినా, నెగిటివ్ థాట్స్ అట్రాక్ట్ చేసినా, సెల్ఫ్ డౌట్ అట్రాక్ట్ చేసినా, మనకి ఇది అవుతుందో లేదో అని ఆలోచించిన ఇలాంటి ఆలోచనలన్నిటినీ క్లీన్ చేసేసి మనకు దారిని ఓపెన్ చేసేదే హోపోనోపోనో అండి. సో మనము ఇంట్లో క్లీన్గా ఉంటేనే మనము చాలా చక్కగా మన మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఎగ్జాక్ట్లీ మన కోరికలు ఏవైనా మేనిఫెస్టేషన్స్ జరగాలి, మన Manifestation నిజం అవ్వాలి అంటే మనం మన బుర్రని క్లీన్ చేయాలి. ఆ బుర్రని క్లీన్ చేసే ఒక ఏకైక పవర్ఫుల్ టూల్ వచ్చేసి మనకు Ho'oponopono. So Ho'oponopono plus magic mirror magic ఎందుకు యాడ్ చేస్తున్నాం? హోపోనోపోనోతో మీరు క్లీన్ చేసేస్తున్నారు మీ బుర్రలో మీరు అట్రాక్ట్ చేసిన బ్లాక్స్, నెగిటివ్ థాట్స్, లిమిటింగ్ బిలీఫ్స్ని. మిర్రర్ మ్యాజిక్తో Manifestation చేస్తున్నారు. సో ఒక పక్క క్లీన్ చేస్తే ఒక పక్క పాజిటివిటీని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. హోపోనోపోనో ద్వారా మీరు నెగిటివిని పంపించేస్తున్నారు, మిర్రర్ మ్యాజిక్ ద్వారా మీరు ఎక్కువగా పాజిటివ్ని, అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు. అందుకే Ho'oponopono విత్ మిర్రర్ మ్యాజిక్ చేసినప్పుడు మీకు రిజల్ట్స్ అనేటివి ఫాస్ట్గా ఉంటుంది. సో ఇది ఎలా చేయాలి? ఎగ్జాంపుల్, మీకు ఏదైనా మీ లైఫ్లో మీరు కోరుకుంటున్నది మీకు నెక్స్ట్ త్రీ మంత్స్లో కానీ నెక్స్ట్ సిక్స్ మంత్స్లో కావాలి అనుకుంటున్న దానికి మీరు ప్రతిరోజు ఒక ఒక టైం, నేను పర్టికులర్ ఈ టైం అని చెప్పట్లేదండి, మీరు ఏ టైంలో చేసినా కూడా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ రిజల్ట్ అనేది టైంని బట్టి రాదు, మీ సంకల్ప బలంని బట్టి వస్తుంది, మీ ఆలోచన బలం బట్టి వస్తుంది. మీకు ఈ కోరిక ఎంత కసిగా కోరుకుంటున్నారనే దాని మీద రిజల్ట్ అనేది ఉంటుంది. ఎనీ Manifestation టెక్నిక్ మీకు ఎంత సంకల్ప బలం స్ట్రాంగ్ ఉంటుందో అప్పుడే మీరు అంత ఫాస్ట్గా రిజల్ట్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. సో నాకు టైంతో సంబంధం లేదు, మీరు వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ సంబంధం లేదు, పీరియడ్స్తో కూడా సంబంధం లేదు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా చేసుకోవచ్చు. మీకు కావాల్సింది జస్ట్ ఒక అద్దం. సో మీరు ఒక చిన్న మిర్రర్ని మీ బ్యాగ్లో కూడా క్యారీ చేసుకోవచ్చు ఈ యొక్క టెక్నిక్కి. సో ఫస్ట్ మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి ఏం కావాలి అనేది మీ కోరిక. ఫర్ ఎగ్జాంపుల్, నాకు job June twenty twenty five లోపల నేను ఒక జాబ్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు ఫస్ట్ మీరు నెగిటివ్ థింగ్స్ రాయండి. నాకు కాల్స్ వస్తున్నాయి కానీ నేను ఇంటర్వ్యూ క్రాక్ చేయలేకపోతున్నాను, నేను ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నా నాకు ఆఫర్ లెటర్ ఇవ్వడం లేదు, నువ్వు సెలెక్ట్ అంటున్నారు కానీ నాకు ఆఫర్ లెటర్ రావట్లేదు, నాకు కాల్స్ కూడా రోజు రోజుకి తగ్గిపోతున్నాయి, గ్యాప్ ఎక్కువగా ఉంది, ముందు జాబ్కి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జాబ్ వర్క్కి నాకు గ్యాప్ పెరిగిపోతుంది, దానివల్ల ఆపర్చునిటీస్ ఇంకా తక్కువైపోతాయేమో, నేను ఇంకా ఏదైనా నేర్చుకోవాలేమో, ఇది కాకుండా వేరేది ఏమైనా చూసుకోవాలేమో, ఇలా రకరకాలుగా మీకు ఏవో ఒకటి నెగటివ్ థాట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. వాటిని లిస్ట్ డౌన్ చేయండి, రాయండి, ఖచ్చితంగా ఒక పేపర్ తీసుకొని రాయండి. సో ఫస్ట్ ఏం చేస్తున్నాం, హోపోనోపోనో చేస్తున్నాం, ఆ తర్వాత మిర్రర్ మ్యాజిక్ అనేది చేస్తాం. సో ఈ నెగిటివ్ థింగ్స్ ఏవైతే మనం రాసామో ఇవన్నిటిని ఫస్ట్ క్లీన్ చేయాలి. మనం మైండ్లో నుంచి, మన మనసులో నుంచి క్లీన్ చేయాలి. సో ఎలా చేయాలి, మిర్రర్ ముందర నించోండి. మిర్రర్ ముందర నించోని ఇవన్నీ కూడా చదవండి. ఒకసారి రాసినవన్నీ కూడా నెగిటివ్ థింగ్స్ చదవండి. చదివిన తర్వాత నేను నా మనసులో నుంచి, నా మైండ్లో నుంచి ఈ నెగిటివ్ థాట్స్ని, ఈ బ్లాక్స్ని, నాకు జాబ్ రాకుండా అడ్డుకుంటున్న ప్రతి ఒక్క ఆలోచన, నెగిటివ్ థింగ్స్ని let go చేయాలనుకుంటున్నాను శాశ్వతంగా అని చెప్పేసి, I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you అని మీరు మీ మనసు చాలా అంటే ప్రశాంతతగా అయ్యేంత వరకు చేయాలి. Not three times, not eleven times, not twenty one times అండి. మీ మనసు వేదన ఉంటుంది కదా, టెన్షన్ ఉంటుంది కదా, రాలేదు, నాకు అవ్వట్లేదు, నాకు జరగట్లేదు అనేది మీ మనసు స్థిమితం కోరుకుంటుంది, నిర్మలత్వం వస్తుంది, ప్రశాంతత వస్తుంది. అంతవరకు హోపోనోపోనో చేయండి. మీకు కొంతమందికి ఫైవ్ మినిట్స్లో మీకు చాలా తేలికపడతారు. సో చాలామంది ఇంకొక రాంగ్ మిస్టేక్ ఏం చేస్తారంటే, I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, ఇలా ఫాస్ట్గా చెప్తూ ఉంటారు. అలా ఫాస్ట్గా చెప్పినప్పుడు మీకు ఎనర్జీస్ వర్క్ అవ్వవు. ఎప్పుడు కూడా I'm sorry, please forgive me, thank you, I love you, ఇలా స్లోగా మీరు ఆస్వాదిస్తూ చెప్తున్నప్పుడే మీకు మనసు అనేది స్టేబిలిటీ వస్తుంది, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. సో ఇలా మీరు ఒక ఫైవ్ మినిట్స్ చేసినా కూడా మీకు రిజల్ట్ ఫాస్ట్గా వస్తుంది. ఇది హోపోనోపోనో ఇలా చేస్తారు. ఎప్పటి వరకు మీ మనసు హ్యాపీగా అనిపిస్తున్నప్పుడు, కొంచెం లైట్గా అన్ని నాకు తేలికగా అనిపిస్తుంది అన్నంత వరకు చేస్తారు. నెక్స్ట్ మిర్రర్ మ్యాజిక్ చేస్తాం. హోపోనోపోనో అయిపోతూనే మనము మిర్రర్ ముందర నించొని హోపోనోపోనో కూడా మిర్రర్ ముందరే చేస్తాం. మనం ఇప్పుడు మనకేం కావాలి అవి మాత్రమే చెప్తాము అఫర్మేషన్స్ రూపంలో. నేను జాబ్లో జాయిన్ అయిపోయాను, నాకు ప్రతి నెల జాబ్ నుంచి యాభై వేల జీతం వస్తుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను నా జాబ్లో, నేను చాలా క్రియేటివ్గా ఉన్నాను, నాకు ఎన్నో రికగ్నిషన్స్, గుర్తింపులు నా జాబ్లో తీసుకొస్తుంది, నా జాబ్ ద్వారా నేను ఎంతో నేర్చుకుంటున్నాను. ఈ విధంగా ఆల్రెడీ వచ్చేసినట్టుగా, ఆల్రెడీ హ్యాపీగా ఉన్నట్టుగా, ఆల్రెడీ జాబ్లో ఉన్నట్టుగా, ఆల్రెడీ మీకు అన్నీ సూపర్గా అవుతున్నట్టుగా అఫర్మేషన్స్ మిర్రర్ ముందర చెప్పండి. ఎన్ని టైమ్స్ అయినా చెప్పుకోవచ్చు. వన్ టైం చెప్తారా చెప్పండి. దీన్నే హోపోనోపోనో ప్లస్ మిర్రర్ మ్యాజిక్ అని అంటారు. ఇలా ఈ విధంగా మీరు రోజులో ఎన్నిసార్లు రిపీట్ చేయొచ్చు. ఎందుకు హోపోనోపోనో ప్లస్ మిర్రరే అని అంటున్నాను అంటే, మిర్రర్లో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నప్పుడు మీ ఫీలింగ్స్ అనేటివి మీరు ఎలివేట్ చేస్తారు, హై ఫ్రీక్వెన్సీతో మాట్లాడతారు. ఎందుకంటే మీ ఫేస్ని అద్దంలో సీరియస్గాను లేదా కోపంగాను లేదా బుంగమూతి పెట్టుకొని మీరు చూసుకోలేరు. ఖచ్చితంగా ఏ మనిషి అయినా మిర్రర్ చూసుకున్నారు అంటే తప్పకుండా ఒక చిన్న స్మైల్ అనేది ఇస్తారు. ఆ చిన్న స్మైల్ మీ బ్రెయిన్లోకి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేస్తాయి. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేసినప్పుడు మీ ఆలోచనలు పాజిటివ్ థాట్స్ అనేటివి ఉంటాయి. సో డోపమిన్ రిలీజ్ చేస్తున్నప్పుడు పాజిటివ్గా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. కాబట్టి Manifestation అనేది ఫాస్ట్గా, క్విక్గా అవుతుంది. ఒక పక్క క్లీన్ చేస్తున్నారు, ఒక పక్క పాజిటివిటీని యాడ్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈ టెక్నిక్ మీకు పవర్ఫుల్గా అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి హోపోనోపోనో విత్ మిర్రర్ మ్యాజిక్.